ఓం నమో విరాట్ వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమల తిరుపతి ఎట్లా వచ్చినారు అన్నది తెలుసు, కానీ తిరుపతి ఆదిశేషుడు ఎట్లా వచ్చాడు వెంకటేశ్వర స్వామి వారి కన్నా ముందు అన్న విషయము చాలామందికి తెలియదు. తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటాచల పర్వతమును, తిరుమల కొండను శేషాచల పర్వతాలు అని అంటారు. ఈ శేషాచల పర్వతాలు తిరుపతి నుండి ప్రారంభం అయి శ్రీశైలం వరకు వ్యాపించి ఉన్నాయి. అసలు ఆదిశేషుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కన్నా ముందు తిరుపతి ఎట్లా వచ్చినారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. ఆదిశేషుడు శివుడు వాయువుతో పోటీపడి ఓడిపోయి హిమాలయాల నుంచి ఎగిరిపడి తిరుపతిలోను శ్రీశైలంలోను పడ్డారు. అసలు ఆదిశేషుడు శివుడు వాయువుతో ఎందుకు పోటీ పడ్డారు, ఓడిపోయి ఏమి జరిగింది అన్నది తెలుసుకుంటే కలియుగంలో కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదుతున్న కలియుగ మానవుడు గతి చివరికి ఏమవుతుందో అర్థం అవుతుంది. ఒకప్పుడు ఆదిశేషుడు తమ్ముడు అయిన శివుడి దగ్గర ఉండే వాసుకి ఆదిశేషును చూడడానికి వస్తాడు. శివుడి వద్ద ఉండే వాసుకి దృష్టి దోషం ఉండటం వల్ల ఆ దృష్టి దోషం ఆదిశేషుడికి తగులుతుంది. వాసుకి దృష్టి దోషం ఆదిశేషుడికి తగలటం వల్ల ఆదిశేషుల్లో తామసిక ప్రవృత్తి ప్రబలుతుంది. అప్పుడు ఆదిశేషుడు మనసులో ఇలా అనుకుంటాడు, మా తమ్ముడైన వాసుకిని శివుడు మోస్తూ ఉంటే నేను మహాబలవంతుణ్ణి కాబట్టి విష్ణువును మోస్తూ ఉన్నాను అని మనసులో గర్వపడతాడు. ఆదిశేషుడికి శివగణాల వాసుకి దృష్టి దోషం తగలటం వల్ల కలిగిన దోషాన్ని సరిచెయ్యాలని శ్రీ మహావిష్ణువు సంకల్పించి ఆదిశేషునకు జ్ఞానోదయం కలిగించడం కోసం శ్రీ మహాలక్ష్మితో శ్రీ మహావిష్ణువు ఇట్లా అంటారు, నా ఉశ్వాస నిశ్వాసాల నుంచి పుట్టిన వాయువు అందరికన్నా బలవంతుడని, వాయువును నిగ్రహించడం వల్ల నేను పైకి తేలుతూ ఉన్నానని శ్రీ మహాలక్ష్మితో శ్రీ మహావిష్ణువు అంటారు. వాయువును తనకన్నా బలవంతుడుగా మహావిష్ణువు పొగడటంతో ఆదిశేషుడు వాయువుతో పోటీపడి తన బలాన్ని నిరూపించుకోవాలని వాయువు దగ్గరికి బయలుదేరి బల బలాలు తేల్చుకోవడానికి పోటీకి రమ్మంటాడు. అప్పుడు వాయువు, నీతో నాకు పోటీ ఏమిటి, నువ్వు రమ్మంటున్నావు కాబట్టి నేను వస్తాను, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు తీసుకుని వస్తానని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్తారు. అప్పుడు ఆదిశేషుడు వాసుకి శైవ దృష్టి దోషం తగలటం వల్ల తాను శివుని సహాయం తీసుకోవాలని శివుడి వద్దకు వెళ్తాడు. ఆదిశేషుడు శివుడి వద్దకు వెళ్ళి, నేను వాయువు బలాబలాలు పోటీ పెట్టుకున్నామని, వాయువు విష్ణువు సహాయం కోసం వెళ్ళినాడని, నేను నీ సహాయం కొరకు వచ్చినానని వాయువుతో పోటీలో శివుణ్ణి తనకు సహాయం చెయ్యమని ఆదిశేషుడు శివుణ్ణి కోరతాడు. విష్ణు పానుపైన ఆదిశేషుడు తన సహాయం కోరి వచ్చేసరికి బోళాశంకరుడు బోళాపడిపోయి తాను ఆదిశేషుడికి సహాయం చేయడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు ఆదిశేషుడు వాయువు ఈ విధంగా పోటీ పెట్టుకుంటారు. ఆదిశేషుడు కైలాసంలో హిమాలయాల్లో ఉన్న శివుణ్ణి చుట్టుకుని ఉంటాడు. వాయువు వారి ఇద్దరిని కదిల్చి వెయ్యగలిగితే వాయువు నగ్గినట్టు, ఒకవేళ వాయువు వాళ్ళ ఇద్దరిని శివుణ్ణి ఆదిశేషుణ్ణి కదల్చలేకపోతే వాయువు ఓడిపోయినట్టు. అప్పుడు ఆదిశేషుడు శివుణ్ణి చుట్టుకుని ఉంటాడు. వాయువు మహావిష్ణువును స్మరించి చిన్న ఊదు ఊదుతాడు. ఆ దెబ్బకు ఆదిశేషుడు మూడు వేల కిలోమీటర్లు ఎగిరిపడి తిరుపతి నుండి శ్రీశైలం వరకు పడతారు. శివుడు వాయువు దెబ్బకు ఐదు ముక్కలు అవ్వి పెద్ద ముక్క తమిళనాడులో కుడుముడి వద్ద పడతాడు. ఒక ముక్క ఆదిశేషుడు తోకకు చుట్టుకుని శ్రీశైలంలో పడుతుంది. శివుడిని నమ్ముకుని వాయువు చేతిలో ఓడిపోయిన ఆదిశేషుల వారు తిరుపతిలోనే ఉండిపోతారు ప్రాయశ్చిత్తంతో పశ్చాత్తాపపడుతూ.
ఓటమి పాలు అయిన శివుడు కుడుముల్లో పడి శైవగణాలకు పార్వతీదేవికి ముఖం చూపించలేక కుడుముడిలోనే ఉండిపోతాడు. పార్వతీదేవి వాయువుతో పోటీపడి ఎగిరిపడి కనిపించకుండా పోయిన తన భర్త కనపడక బ్రహ్మ వద్దకు వెళ్ళి తన భర్తను ఎతికి పట్టుకోమని కోరుతుంది. బ్రహ్మ శివుణ్ణి వెతకటం కోసం మహావిష్ణువు సహాయానికి వెళ్తారు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు కలిసి పార్వతీదేవిని తీసుకుని తమిళనాడులో కుడుముడి వస్తారు. శివుడిని పట్టుకుని పార్వతీదేవికి అప్పచెప్పి కైలాసం రమ్మంటారు. ఓటమి పాలైన శివుడు తిరిగి కైలాసం రావడానికి ఇష్టపడడు. శివుడు అక్కడే ఉండిపోతాడు. బ్రహ్మ కూడా జనాలకు ప్రజలకు కలిగిన సర్పదోషాన్ని నివారించడం కోసం అక్కడే వృక్ష రూపంలో జమ్మి చెట్టు రూపంలో ఉండిపోతారు. ఇప్పటికీ కుడుముడిలో సర్పదోష వివాహ దోష పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు పశ్చాత్తాపంతో శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ తిరుపతి వద్ద తపస్సులో ఉండిపోయిన ఆదిశేషుని వద్దకు వస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుణ్ణి ఓదార్చుతూ శివుని దృష్టిదోషం తగలటం వల్ల ఆదిశేషునికి ఇటువంటి స్థితి వచ్చిందని, అది తొలగిపోయిందని చెప్పి కలియుగములో మానవుడు శివుణ్ణి నమ్ముకుని గ్రహబాధలతో రోగాలతో అల్పాయుస్సులుగా మారుతారని తన భక్తులను రక్షించడం కోసం ఋషుల ఆహ్వానం మేరకు నేను భూలోకానికి వస్తానని, అప్పుడు మహాలక్ష్మిని వెతుకుతూ తిరుపతి వస్తానని, అప్పుడు నీ మీద వెలుస్తానని ఆదిశేషునకు శ్రీ మహావిష్ణువు అభయం ఇస్తారు. ఆ తరువాత కలియుగం స్టార్ట్ అవ్విన తరువాత ఋషులు నైమిషారణ్యంలో సత్రయాగం చేసి ఆ సత్రయాగ ఫలాన్ని త్రిమూర్తుల్లో అసలైన భగవంతుడైన విష్ణువుకు ఇవ్వాలని ఋషులు నిర్ణయించి సత్రయాగ ఫలాన్ని ఇవ్వడానికి శ్రీ మహావిష్ణువును నైమిషారణ్యానికి ఆహ్వానిస్తారు.
నైమిష అరణ్యంలో ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు విష్ణువే భగవంతుడని నిర్ణయించి సత్రయాగ ఫలాన్ని శ్రీ మహావిష్ణువుకు సమర్పించిన తర్వాత శ్రీ మహాలక్ష్మిని ఎదుగుతూ శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటాచలమునకు వస్తారు. శ్రీ మహావిష్ణువు అంతకుముందు ఆదిశేషుడుకు ఇచ్చిన మాట మేరకు శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా తిరుపతి వద్ద శ్రీ వెంకటాచలములో శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించి కలియుగములో తన భక్తులను కాపాడుతూ ఉన్నారు. కలియుగములో శివుణ్ణి నమ్ముకున్న కలి మానవుడు ఆదిశేషుని వలె భంగపాటు తప్పదు. తిరిగి శ్రీ మహావిష్ణువును శరణాగతి చేసే వరకు కలి చీకటిలో కలి కోడ్డును ఛేదించి నిజమైన అసలైన విజ్ఞానాన్ని అందిస్తున్న వైష్ణవ భారత్ ఛానల్ను తిరుమల తిరుపతి స్వతంత్ర ప్రతిపత్తి కోసం పోరాడుతున్న వైష్ణవ భారత్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. అది ఏ మీరు మీ దేశానికి దైవానికి చేసే అసలైన సేవ. కలి పురుషుడి చేతిలో చిక్కుకున్న మానవుడు గ్రహ బాధలతో, గ్రహ దోషాలతో, రోగాలతో అల్పాయుష్యుడిగా మారుతాడు. అనాసారుడుగా మారి మైళ్ళను కలిపివేయటం వల్ల పుట్టగతులు దొరకని భయంకర నరక లోకం కన్నా భయంకరమైన పిశాచ లోకంలో పడతారు. వీరు చేసే పాపం వల్ల వీరు పెద్దలు నరకంలో పడతారు. వీరు చేసే పాపం వలన వీరి పిల్లలు భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది. తల్లిదండ్రులను తిట్టవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇటువంటి కలి దోషాలకు గురి కాకుండా ఉండటం కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శరణ సన్నిధి నుండి వస్తున్న వైష్ణవ భారత్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. అదే మీరు మీ దేశానికి దైవానికి చేసే సేవ. ఓం నమో విరాట్ వెంకటేశాయ.